పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల పైన, దోపిడీ పైన, దౌర్జన్యాల పైన నేను ఎదురు తిరిగి నేను చేస్తున్నది రాజకీయమా, పోరాటమా, యుద్ధమా తెలియదు కానీ ఒక మార్పు కోసం ఏదైతే తిరుగుబాటు మొదలు పెట్టానో ఆ తిరుగుబాటు భారత చైతన్య యువజన పార్టీ. ఈ రాష్ట్రంలో నాకు చాలా మంది మిత్రులు, సన్నిహితులు, నా మంచి కోరుకునే చాలా మంది నన్ను ఒక విషయం అడుగుతుంటారు. ఈ రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు, దోపిడీ పార్టీలు, కుటుంబ పార్టీలు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా లూటీ చేసి వేల కోట్ల రూపాయలకు పరిగెత్తించి ఈరోజు వ్యవస్థలన్నింటినీ తన గుప్పెట్లో పెట్టుకుని రాజకీయాలు చేస్తుంటే, అరాచకాలు చేస్తుంటే, ప్రభుత్వంలో కూర్చొని రాష్ట్రాన్ని లూటీ చేస్తుంటే, ఇలాంటి అరాచక శక్తుల మీద, ఇలాంటి రాక్షసుల మీద తిరగబడి పోరాటం చేయడానికి మీకున్న ధైర్యం ఏంటి, మీకున్న బలం ఏంటి అని నన్ను అడిగినప్పుడు నేను ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా నన్ను సొంత కుటుంబ సభ్యుడిలాగా, సొంత బిడ్డలాగా ఆదరించే మీలాంటి వాళ్ళందరూ ఉంటే అంతకంటే నాకు వేరే బలం ఏం కావాలి? నాకున్న ఈ బలము ముందు ఈ పార్టీల బలము, ఈ పార్టీలకు వ్యవస్థల్లో ఉన్న బలము, దోపిడీ బలము, ఇవన్నీ కూడా నన్నేం చెయ్యలేవనే విషయాన్ని నేను అదే చెప్తున్నాను. తరతరాలుగా మనం చూస్తున్నాము, కష్టాలు పడుతున్నాము, దోపిడీకి గురవుతున్నాము, వంచనకు గురవుతున్నాము, అరాచకాలకి, రౌడీయిజానికి అన్ని రకాలుగా అభివృద్ధి కోసము ఉద్యమాలు చేస్తున్నాము, పోరాటాలు చేస్తున్నాము. ఈ రాష్ట్రంలో పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడి బ్రతుకు మారలేదు, ఏ ఒక్క బీసీ బ్రతుకు మారలేదు, ఎస్సీల బ్రతుకు మారలేదు, ఎస్టీల బ్రతుకు మారలేదు, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క రైతుల బ్రతుకు మారలేదు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా తన సొంత జోబు సంస్థలకు అప్పచెప్పే కార్యక్రమము, ఈ రాష్ట్ర సంపదను లూటీ చేసే కార్యక్రమము, ఈ రాష్ట్రం ఏదో రెండు కుటుంబాలకు సంబంధించిన ఆస్తిలాగా వీళ్ళ కుటుంబ ఆస్తిలాగా అన్ని రకాలుగా దోపిడీ చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని అభివృద్ధి చేయాలి, పారిశ్రామిక అభివృద్ధి చేయాలి, యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి చేయాలి, మంచి విద్యను అందించాలి, వైద్యం అందించాలి అనే ఆలోచన ఏ ఒక్క పార్టీకి, ఏ ఒక్క నాయకుడికి గత దశాబ్దాల కాలం నుండి ఉన్న ప్రభుత్వానికి, ఏ ఒక్క ప్రభుత్వానికి రాలేదనే విషయాన్ని మనం గుర్తించాలి. ఈరోజు వ్యవసాయం పేరు చెప్పి, నీటి ప్రాజెక్టుల పేరు చెప్పి వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తున్నారు తప్ప ఏ ఒక్క రైతుకి రాష్ట్రంలో మంచి జరగలేదు. పారిశ్రామిక అభివృద్ధి పేరు చెప్పి వేల ఎకరాలు లూటీ చేస్తున్నారు తప్ప పారిశ్రామిక అభివృద్ధి జరిగి యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఈ రోజు పక్క రాష్ట్రాలకి, పక్క నగరాలకి పూర్తిగా తన కుటుంబాలని, పుట్టిన ఊరిని, గ్రామాన్ని వదిలి వలసలెళ్లే కార్యక్రమం జరుగుతోంది. ఈ రోజు రాష్ట్రంలో మహిళలకు ఎన్ని చట్టాలు ఉన్నా, ఎన్ని పథకాలున్నా ధైర్యంగా రోడ్డు మీద తిరగలేని దుస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది. మరీ ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, రైతులకు కానీ, బలహీన వర్గాలకు కానీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు కానీ, యువతకు కానీ ఏ ఒక్క మంచి పని చేయకపోగా ఈ రాష్ట్రాన్ని వాళ్ళ అప్ప సొమ్ములాగా, వాళ్ళ తాత సొమ్ములాగా పూర్తిగా లూటీ చేసే కార్యక్రమం చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు. అంతకు ముందున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఈ రాష్ట్రంకు మంచి చేస్తారనే అవకాశం ఇస్తే ఏ రకంగానూ ఏ వర్గానికి మంచి చేయకపోగా పూర్తిగా ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి అరాచకాలు చేసే కార్యక్రమం జరిగింది. పేదల బ్రతుకులు మారలేదు, రైతుల బ్రతుకులు మారలేదు, యువత బ్రతుకులు మారలేదు, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల బ్రతుకులు మారలేదు. వీటన్నిటిలో మార్పు రావాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాజకీయ తిరుగుబాటు మొదలైనప్పుడే అది సాధ్యమవుతుందనే విషయము ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన అంశము. ఆ తిరుగుబాటు కోసమే ఈ రాష్ట్రంలో రైతాంగానికి మంచి చేయాలి, వ్యవసాయ అభివృద్ధి చేయాలి, యువతి యువకులకు మంచి చేయాలి, బడుగు బలహీన వర్గాలకు మంచి చేయాలి, ఈ రాష్ట్రంలో మహిళా సాధికారిత కావాలి, అన్ని వర్గాలకు మంచి జరగాలి, విద్యారంగంలో మార్పులు రావాలి, వ్యవసాయ రంగంలో మార్పులు రావాలి, వైద్య రంగంలో మార్పులు రావాలని ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో ఆవిర్భవించిన పార్టీ భారత చైతన్య యువజన పార్టీ.
ఈరోజు రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారత చైతన్య యువజన పార్టీ మీ ముందుకొస్తోంది, ప్రజల ముందుకొస్తోంది. ఇప్పటి వరకు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి, ఈ రాష్ట్రంలో అరాచకాలు చేసి పూర్తిగా ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు అన్ని రకాలుగా అన్యాయం చేసిన పార్టీలు మీ ముందుకు వస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుండి అధికారాన్ని అనుభవిస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే అవకాశం ఉన్న ఏ ఒక్క వర్గానికి మంచి చేయకుండా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా లూటీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల ముందుకు వస్తున్నారు. నాకు మరొక అవకాశం ఇవ్వాలని సిద్ధమంటూ ఈరోజు మీ ముందుకు వస్తున్నారు. ఈ రాష్ట్రంలో గత నలభై సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉంటూ సుమారు ఇరవై మూడు సంవత్సరాల పాటు అధికారాన్ని అనుభవించి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గానికి మంచి చేయకుండా ఇప్పుడు మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తే మీ భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తానంటూ చంద్రబాబు నాయుడు గారు మీ ముందుకు వస్తున్నారు. ఈ ఇద్దరు నాయకుల వల్ల, ఈ రెండు పార్టీల వల్ల ఇప్పటి వరకు ఏ ఒక్కరికి మంచి జరగలేదు, ఏ ఒక్క వర్గానికి మంచి జరగలేదు, ఈ రాష్ట్రానికి మంచి జరగలేదు. ఇన్ని సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి, ఇన్ని సంవత్సరాలు దోపిడీ చేసి ఈ రోజు సిగ్గు లేకుండా మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడిగే కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలంటే ఈ రెండు పార్టీలకు సమాధి కట్టి బంగాళాఖాతంలో కలపాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక విప్లవాత్మకమైన మార్పుల కోసం, రైతుల మంచి కోసం, యువతి యువకుల మంచి కోసం, బడుగు బలహీన వర్గాల మంచి కోసం ఒక్క అవకాశం భారత చైతన్య యువజన పార్టీకి ఇవ్వాలని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజల్ని కొన్ని మీ అందరినీ కోరుకుంటున్నాను. మన పిల్లల భవిష్యత్తు మారాలన్నా, రైతుల భవిష్యత్తు మారాలన్నా, అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, ఎస్టీ మైనారిటీలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే భారత చైతన్య యువజన పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి. పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంతో పాటు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ పార్టీలకైతే అధికారం ఇచ్చామో ఆ పార్టీలు దోపిడీ చేసిన సుమారు పది లక్షల కోట్ల రూపాయలను కక్కించి ఆ రాష్ట్ర సంపదను మనందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు సన్మూలంగా పంచే అవకాశాన్ని కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నందిగామ నియోజకవర్గానికి, లక్ష్మీపురం గ్రామానికి నన్ను ఆహ్వానించి ప్రతి ఒక్కరూ ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో నన్ను ఆదరించి మీ కుటుంబ సభ్యుడులాగా, మీ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన నా తమ్ముడు శంకర్కి, ఈ గ్రామ పెద్దలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బీసీవై.